షలోమ్ అందరికీ, ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ దినమున, ప్రభు దినమున దేవుని ఆరాధించడానికి దేవుని సన్నిధిలో చేరి ఉన్నటువంటి అందరికీ ప్రభు నామమున షలోమ్ తెలియజేస్తున్నాను. ఇస్రాయేల్ దేశం నుండి శుభాలు దీవెనలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ సంతోషంగా ఉన్నారా? దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క దినమున మీతో ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. వాస్తవంగా నేను ఇక్కడికి రావాలని చాలా కాలం నుండి ప్రార్థన చేస్తున్నాను. అయితే ఇక్కడున్న పరిస్థితులు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇస్రాయెల్ దేశంలో గడిచిన సంవత్సర కాలం నుండి చాలా భీకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధం జరుగుతున్నటువంటి కారణం చేత మరి ఇక్కడికి రావాలన్న కొన్ని ఆటంకాలు, అయితే ఇక్కడ చాలా భయంకరమైనటువంటి మరి పరిస్థితులు ఉన్నాయి. చాలా విమాన సర్వీసులు కూడా ఇక్కడికి నిలిపివేసి ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడికి రావటం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో ఇస్రాయెల్ దేశానికి హెజ్బుల్లాకి అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ జరిగిన నేపథ్యంలో కాల్పుల విరమణ ప్రారంభమైంది. ఇప్పటి వరకు మరి చాలా మిసైల్స్ ఇస్రాయెల్ దేశం మీదకి సంధించారు.
ఇప్పుడైతే ఎటువంటి మిసైల్స్ లేవు. అందుని బట్టి మరి ఇక్కడికి రావడానికి అవకాశం చాలా అనుకూలపడింది కనుక నేను నిన్న ఇస్రాయెల్ దేశం రావటం జరిగింది. ఇండియాలో నేను శుక్రవారం నైట్ బయలుదేరాను, శనివారం ఉదయం ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి చాలా ప్రశాంతంగా ఉంది. నిన్నటి వరకు మిసైల్ హోరు, తుపాకులు యొక్క మోత, మరి చాలా మంది సైనికులు గాయపడ్డారు, పౌరులు గాయపడ్డారు. ఇస్రాయెల్ దేశం అంతా కొంత అల్లకల్లోల వాతావరణము, అశాంతి అనేది మరి మొన్నటి వరకు ఉంది. కానీ ఇప్పుడైతే చాలా నెమ్మది, కాస్త ప్రశాంతత, కాస్తంత అన్ని పరిస్థితులు మెరుగైనట్లుగా ఇప్పుడు కనపడుతూ ఉంది. ఈ పరిస్థితి మరింతగా మెరుగుపడాలని మనందరం కూడా ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయితే మరి హమాస్ కూడా వాళ్ళ చెరలో ఉన్నటువంటి బందీల్ని విడిపిస్తారు అనేటువంటి ఆశ ప్రజల్లో కనబడుతుంది. అక్టోబర్ 7వ తారీఖున జరిగినటువంటి ఆ యొక్క మారణకాండ తర్వాత మరి బందీలుగా తీసుకుని వెళ్ళిన వారి యొక్క బ్రతుకులు చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు. అక్కడ నరక కూపాల లాంటి మరి అండర్ గ్రౌండ్లో ఉన్న చీకటి సొరంగాల్లో వాళ్ళని బందీలుగా ఉంచి వాళ్ళకి ఎలాంటి వైద్యం కానీ సరైన ఆహారం కానీ అందుబాటులో ఉంచకుండా వృద్ధుల్ని, చిన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళ చెరలో ఉంచుకుని చాలా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళని తలంచుకుని ఇక్కడ వారి కుటుంబ సభ్యులు చాలా ఆందోళన చెంది వేదనకు గురి అవుతున్నారు. ఇలాంటి పరిణామాల మధ్యలో ఇస్రాయేల్ ప్రజలు పండుగలు జరుపుకుంటున్నప్పుడు కూడా వారి మనసంతా ఆ బందీలు పరిస్థితుల మీదే ప్రతి కుటుంబము ఆలోచన చేస్తుంది. వారి యొక్క బాధలో మరి దేవుడు అనేక సందర్భాల్లో ఇస్రాయేల్ ప్రజలకు ఇలాంటి పరిస్థితుల నుంచి విడుదల ఇచ్చాడు. తప్పనిసరిగా మరి ఈ సందర్భంలో కూడా ఇశ్రాయేలీలకు దేవుడు కాపుదల దయచేస్తాడని మనందరం కూడా విశ్వసిద్దాం. మరలా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో ఇశ్రాయేలీలకు హమాస్ మీద కాస్తంత విజయం వచ్చిన తర్వాత హమాస్ ఇంచుమించు పూర్తిగా ధ్వంసమైపోయింది, కొంత మాత్రం మిగిలి ఉంది. అది సౌత్ గాజాలో మిగిలి ఉన్నారు. ఎప్పుడైతే హమాస్ యొక్క పరిస్థితి పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందో, నెక్స్ట్ హెజ్బుల్లా యొక్క పరిస్థితి కూడా చాలా దారుణంగా మారిపోయింది. హెజ్బుల్లా మీద చేసినటువంటి దాడి మరి ప్రపంచ ప్రజలందరికీ కూడా ఒక ఆశ్చర్యాన్ని కలిగించింది. అది పేజర్ల దాడితో ప్రారంభం చేసి నెక్స్ట్ వాకీ టాకీస్, ఆ తదనంతరం ఒక సంవత్సరం పాటు సుదీర్ఘంగా మరి హెజ్బుల్లాతో ఈ యొక్క కొద్ది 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 నెలలుగా లోపలికి ప్రవేశించిన తర్వాత చాలా వేగంగా హెజ్బుల్లా యొక్క నాయకత్వాన్ని మొత్తం నసరల్లా, ఆ తర్వాత ఆయన కింద ఉన్నటువంటి హెజ్బుల్లా సీనియర్ కమాండర్స్ అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని, ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ అందరినీ కూడా వారు హతం చేసుకుంటా హెజ్బుల్లా యొక్క వెన్ను విరిచేశారు. ఈ పరిస్థితిలో హెజ్బుల్లా మరి 4000 మంది వాళ్ళ యొక్క ముఖ్యమైన మిలిటెంట్స్ ని కోల్పోయారు. ఇస్రాయేల్ సైన్యం లెబనాన్ యుద్ధంలో ఒక 70-75 మంది మాత్రమే కోల్పోయి ఒక విధంగా చాలా తొందరగానే ఆ యొక్క పరిస్థితులు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. ఈ పరిస్థితులను బట్టి హెజ్బుల్లా కూడా ఈ అగ్రిమెంట్కి వచ్చేసింది, మేము ఇంకా మీతో యుద్ధం చేయమని. అంటే దాదాపు తెల్ల జెండా ఎత్తేశారు, సరెండర్ అని వాళ్ళు తెలియపరిచారు. ఇజ్రాయెల్ కూడా అగ్రిమెంట్కి అంగీకరించి సైన్యాన్ని ఉపసంహరించుకోవటం జరిగింది. లెబనాన్ దేశంలో ఉన్న మిగిలిన పౌరులు కూడా హెజ్బుల్లాని చాలా హేళన చేసి వాళ్ళను ఇంకా ఇక మీద ఈ లెబనాన్ దేశాన్ని మీరు నాశనం చేయొద్దు అని వాళ్ళను ఇదివరకు వలె గౌరవించట్లేదు. వాళ్ళకి లెబనాన్లో అంత గౌరవప్రదమైనటువంటి స్థానం లేదు. సిరియాని మీరు చూసినట్లయితే సిరియాలో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలుస్తున్నది, సిరియాలో చాలా భీకరమైన అంతర్యుద్ధం జరుగుతుంది. లెబనాను, సిరియా ఇంచుమించు సరిహద్దులు కలిసి ఇజ్రాయెల్తో ఉంటాయి. ఉత్తరం వైపున కొంచెం వెస్ట్ సైడ్కేమో లెబనాన్ ఉంటుంది, ఈస్ట్ సైడ్కేమో సిరియా ఉంటుంది. ఈ సిరియా లోపల చూసినట్లయితే చాలా రకాలైన ముఠాలు, అంటే తీవ్రవాదులు, వ్యతిరేకవాదులు, విభజనవాదులు, తిరుగుబాటుదారులు, ఇలాంటి వర్గాలు చాలా ఉన్నాయన్నమాట అక్కడ. ఆ వర్గాలన్నీ వారితో ఒకరితో ఒకరు వాళ్ళు పోరాటం చేసుకుంటారు. అంటే ఆధిపత్యం కోసం ఆ ప్రాంతాల మీద తమ అధికారం ఉండాలని ఈ టయోటాస్ కార్ల మీద వీలీలు చేసుకుంటూ సర్కిల్స్ కొడతా గన్స్ వేసుకుని వెళ్ళి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటారు. అయితే మరలా వీళ్ళందరికీ ఒక పెద్ద శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు ఎవరంటే సిరియా ప్రెసిడెంట్ బషర్ అసద్. ఆయన నాయకత్వం అంటే వీళ్ళెవరికి పడదు. ఈ తరుణంలో శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టుగా వీళ్ళందరూ కలిసి ఏకమైపోయే ముఠాలన్నీ ఇప్పుడు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఓ పక్కన సున్నీ రెబల్స్, ఇంకో వైపున కుర్దిష్ రెబల్స్, ఇంకో ఉత్తరం వైపు అయితే హెచ్డిఎస్ అనే ఒక వర్గం వాళ్ళు, ఇంకా చిన్న చిన్న ఫ్యాక్షన్స్ ఎన్నో గ్రూపులు, సిరియా డెమోక్రటిక్ ఫోర్సెస్ అని, లిబరేషన్ ఫోర్సెస్ అని, ఈ విధంగా అందరూ ఒకరితో ఒకరు ఒకరితో ఒకరు యుద్ధం చేసుకుంటున్నారు. బైబిల్ ఆ దినాల్లో శత్రువులను దేవుడు కలవరపరచగా వారిలో ఒకరితో ఒకరు యుద్ధం చేసుకున్నట్టు ఇప్పుడు సిరియాలో సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళలో వాళ్లే కొట్టుకుంటున్నారు. అది ఇస్రాయేల్కి చాలా లాభం కలిగించే అంశం. అక్కడ గొడవలు వాళ్ళ వరకే పరిమితమై ఉంటే సిరియాలోనే ఇప్పుడు ఇరాన్ యొక్క పెట్టుబడులు ఉన్నాయి. సిరియాని ఆల్మోస్ట్ ఇరాన్ తన యొక్క స్వాధీనంలో ఉంచుకుంది కనుక ఇది చాలా ఎదురు దెబ్బ ఇరాన్కి. రష్యా కూడా చేసేదేమి లేని పరిస్థితి అయిపోయింది. రష్యా వాళ్ళకు కూడా అక్కడ సిరియాలో అనుకూలమైనటువంటి ఒక పోర్ట్ ఉంది. ఆ పోర్టును వాడుకోవాలని రష్యా ఆశపడుతుంది. వాళ్ళకు కూడా అది ఎదురు దెబ్బే. ఈ పరిస్థితులను చూస్తున్నప్పుడు ఒకేసారి ఇజ్రాయెల్కి వాళ్ళ శత్రువుల యొక్క విషయంలో దేవుడు చాలా అద్భుతమైనటువంటి అనూహ్యమైన విజయాన్ని ఇచ్చాడని మాత్రం మనం ఇప్పటికైతే చెప్పగలుగుతూ ఉన్నాం. రియల్లీ ఇది దేవుడు చేసినటువంటి గొప్ప కార్యము. ఇజ్రాయేల్ ప్రధానమంత్రి గారు, ఇక్కడ ఉన్న నాయకుల యొక్క కృషి ఫలించిందని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో దేవుని ప్రజలైనటువంటి మనము మరి ఈ మిడిల్ ఈస్ట్ అంతట్లో, అంటే ఈ తూర్పు ఆసియా అంటారు, ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళు మిడిల్ ఈస్ట్ అంటారు, మనకైతే పశ్చిమాసియా అంటాం మనం. ఈ పశ్చిమాసియా ప్రాంతంలో ఒకే ఒక ప్రజాస్వామ్య దేశము ఇజ్రాయెల్ దేశం. మిగిలిన దేశాలన్నీ నియంతృత్వ దేశాలు. ఆ నియంతృత్వం కూడా చాలా ఘోరంగా ఉంటాయి అన్నమాట. మనిషికి ఉన్న విలువను ఎవరు ఇక్కడ ఇవ్వరు. కుక్కలకు కూడా మన ప్రాంతంలో కాస్తంత దాన్ని ఎవరైనా చంపితే అయ్యో కుక్కను చంపమాకరా అని చెప్పి సానుభూతి అని చూపిస్తారు. ఇక్కడ ఎంత కిరాతకమైనటువంటి తల్లిపాలతోనే ద్వేషము, తల్లిపాలు తాగుతూ ఉండగానే హింస, తల్లిపాలతోనే వాళ్ళకి ఈ యొక్క మనసు అనేది ఒకవేళ వాళ్ళలో పెరుగుతుందేమో అన్నట్టుగా మనుషుల్ని చాలా గొర్రెల్ని కోసినట్టుగా కోసి చంపేస్తూ ఉంటారు. ఇది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మరి దయనీయమైనటువంటి ఒక వాళ్ళ కండిషన్స్. మనం వాళ్ళ నిమిత్తమై మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ ప్రాంత ప్రజలు మంచి గౌరవప్రదమైనటువంటి జీవితాలు జీవించడానికి ఈ చుట్టూ ఉన్న ప్రదేశాల్లో పేదరికం తొలగి శాంతి సమాధానాలు స్థాపించబడాలని పశ్చిమాసియా దేశాల కొరకు మనం సిరియా, ఈ లెబనాన్, అలాగే యెమెన్ లాంటి, ఇరాక్ లాంటి దేశాలు, ఈజిప్ట్లో కొన్ని ప్రాంతాలు, వీటి నిమిత్తమై మనం భారంగా ప్రార్థన చేయాలి. ఎందుకు చేయాలంటే వీళ్ళు ఇజ్రాయెల్ సరిహద్దుల్లో ఉన్నారు కనుక, చుట్టూ ఉన్నారు కనుక వీళ్ళ నిమిత్తమై ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా రక్షింపబడాలని, ఆయా దేశాలు దేవుని యొద్దకు రావాలని, మిషనరీలు చేస్తున్నటువంటి ప్రయాస ఆ దేశాల్లో ఫలించాలని మనము ఈ యొక్క దేశాల నిమిత్తమై భారం కలిగి ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాలం మందు మనము దేవుని యొక్క వాక్యాన్ని ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకున్నాము. కీర్తన గ్రంథము 122వ కీర్తనలో 6వ వచనములో దావీదు గారు రాస్తున్నటువంటి కీర్తనలు చూసినట్లయితే, ఇది యాత్ర కీర్తన. 120 అధ్యాయం నుంచి 134వ అధ్యాయం వరకు ఉన్న ఈ 15 కీర్తనలు యాత్ర కీర్తనలు అంటారు, లేదా ఆరోహణ కీర్తనలు అంటారు. యెరూషలేమునకు యాత్ర చేయుచున్న సందర్భంలో ఈ కీర్తనలు పాడుచు యాత్రికులు అయిన వారు యెరూషలేమును దర్శించడానికి వెళ్తుంటారు. ఎందుకని యెరూషలేమునకు వెళ్ళారంటే, యెరూషలేము విశ్వసించిన విశ్వాసులందరికీ ఒక ఆశ్రయదుర్గం వంటిది. మన యొక్క విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి శోధనలకి యెరూషలేము ఒక గొప్ప దేవుని సాక్ష్యానికి, దేవుని యొక్క దేవుని నిలయంగా ఆ పట్టణాన్ని దేవుడు నిర్మించాడు. ఆ పట్టణము బాగుగా కట్టబడినటువంటి పట్టణము వలె ఆ పట్టణము ఉండాలని మనం ప్రార్థన చేయవలసిన వారమే. పట్టణము యెరూషలేము నిలబడిందంటే దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క ఆలోచనలు నిలిచి ఉన్నాయని దానికి అర్థం. మనకు యెరూషలేము క్షేమము, యెరూషలేము యొక్క మనుగడ, యెరూషలేము యొక్క సుస్థిరత, యెరూషలేము బాగుగా వర్ధిల్లాలని దేవుని ప్రేమించేటువంటి ప్రజలందరూ యెరూషలేము కోసమై ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. పూర్వకాలము యెరూషలేము దేవుని యొక్క విశ్వాస్యతకు, దేవుని సన్నిధికి, దేవుని వాగ్దానానికి, దేవుని యొక్క ఆ సన్నిధికి నిలయంగా ఉన్నటువంటి పట్టణము యెరూషలేము. అక్కడ దేవుని యొక్క నామము నిమిత్తమై దావీదు ఒక మందిరాన్ని కట్టాడు. ఆ మందిరాన్ని సొలొమోను నిర్మించాడు. దావీదు ఆ మందిరం నిమిత్తమై ప్రయాసపడ్డాడు. ఆ మందిరము అక్కడికి వెళ్ళాలని ప్రజలు ఆలోచించినప్పుడు వారి హృదయంలో గొప్ప సంతోషం కలిగేది. 122 ప్రారంభంలో యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. చాలా అద్భుతం కదండి. మందిరానికి వెళ్దాము అనే ఆలోచన వచ్చిన వెంటనే హృదయంలో సంతోషం అనేది రావాలి. ఎందుకు సంతోషం కలగాలంటే, మందిరానికి వెళ్ళినప్పుడు నా సహోదరులను కలుసుకుంటాను, మందిరానికి వెళ్ళినప్పుడు నా దేవుణ్ణి కలుసుకుంటాను, మందిరానికి వెళ్ళినప్పుడు నేను ఆరాధన చేస్తాను, మందిరానికి వెళ్ళినప్పుడు దేవునికి నేను చేసుకున్న మొక్కుబళ్లను చెల్లించుకుంటాను, మందిరంలో నేను ఆయన సన్నిధిలో భుజించి ఆనందించి దేవుని నేను ఆరాధించి ఆశీర్వాదంతో నేను మరలా తిరిగి వస్తాను అని దేవుని ప్రేమించే వారందరికీ ఆరాధన మందిరము అనే మాటలు వినగానే హృదయంలో ఆనందము అనేది సహజంగా కలగాలి. అలా కలగటానికి కారణం ఏంటంటే, ఆ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనం దేవునిని జ్ఞాపకం చేసుకోవటమే కాకుండా దేవునితో కలిసి మనం ఆరాధన చేస్తాం. ఆరాధన అనేది దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడే జరుగుతుంది. మనము విడిగా ఉండి మన మనసులు దూరంగా ఉండి ఆరాధన చేయలేము. దేవుని సముఖం మన మధ్యలో ఉన్నప్పుడు, ఆయన ప్రసన్నత మనతో ఉన్నప్పుడు, ఆయన ఆత్మ మన మధ్యలో ఉన్నప్పుడు, ఆయన యొక్క ప్రభావం మన మధ్యలో ఉన్నప్పుడే ఆరాధన అనేది ఒక నది ప్రవహించినట్లుగా ప్రవహిస్తుంది. ఆత్మతోనూ సత్యంతోనూ మనం ఎప్పుడు ఆరాధిస్తామంటే కేవలం మందిరానికి వెళ్ళంగానే కాదు, మందిరంలో దేవుణ్ణి కలుసుకున్నప్పుడు ఆరాధన అనేది సహజంగా మన హృదయంలోంచి ఒక స్పందన వలె దేవునిని ఉద్దేశించి ఆరాధన అనేది బయటికి పెల్లుబికి వస్తుంది. సో ఈ యొక్క కీర్తన మనం చూసినప్పుడు ఆ కీర్తనకారుడు అంటాడు, యెరూషలేమా బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. మందిరానికి యెరూషలేము కట్టబడటానికి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, యెరూషలేము బాగుగా ఉండాలి. ఇప్పుడు దాని బాగు అనేది మనకు ముఖ్యమైన అంశం. మందిరానికి వెళ్ళడం ఎంత ముఖ్యమైన అంశమో, ఆనందము కలగడం ఎంత ముఖ్యమో, యెరూషలేము బాగుగా ఉండటం కూడా అంతే ముఖ్యమైనది. ఈ దినమున మనం కూడా యెరూషలేము బాగుగా ఉండాలి, అది కట్టబడినదై ఉండాలి, అది సుస్థిరమైనదై ఉండాలి, దానికి విరోధంగా రూపించబడిన సమస్త ఆయుధాలన్నీ కూడా నశించాలి అని మనం ప్రార్థన చేయాలి. యెరూషలేముని ఇప్పుడు రెండుగా విభజించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మరి పాలస్తీనియన్స్ కానీ లేదా అరబ్స్ కానీ వాళ్ళ యొక్క డిమాండ్ అనమాట. ఈస్ట్ వెస్ట్ రెండు విడదీసేయండి, వెస్ట్ ఏమో యూదులు మీరు ఉంచుకోండి, ఈస్ట్ జెరూసలేం తూర్పు వైపున ఉన్న ఒలీవ కొండ మాకు ఇచ్చేస్తే మేము దాన్ని కేంద్రంగా చేసుకుని మేము పాలస్తీనా అనేటువంటి సెపరేట్ స్టేట్ మేము ఏర్పాటు చేసుకుని దాన్ని మా యొక్క రాజధానిగా చేసుకుంటాము, దాన్ని విడదీయండి అంటున్నారు. ఇప్పుడు యెరూషలేమును విడదీయాలి అనే ఆలోచనలు వస్తాయని యోవేలు గ్రంథము 3వ అధ్యాయంలో కూడా ప్రభువైన యెహోవా కూడా మీరు యెరూషలేమును చీట్లు వేసేసి ఆ పట్టణాన్ని మీరు పంచుకుంటున్నారు అని దేవుడు ఆరోపించాడు. అంటే యెరూషలేమును ముక్కలు చేయాలని, యెరూషలేమును కూల్చేయాలని, యెరూషలేము అనే ఈ ఆలోచన పట్టణం గురించి పక్కన పెట్టండి. యెరూషలేం అనేది దేవుని ఐడియా, యెరూషలేం అనేది దేవుని పునాది, యెరూషలేం అనేది దేవుని యొక్క సన్నిధి, యెరూషలేం అనేది దేవుని యొక్క ప్రత్యక్షత, యెరూషలేము అనేది దేవుని రక్షణ, యెరూషలేము అనేది పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలకు నిలయంగా ఒక సాదృశ్యమైన పట్టణం. సో ఆ యెరూషలేముకి ఈ స్పిరిచువల్ ఇంపార్టెన్స్ ఉంది కనుకే ప్రకటన 22వ అధ్యాయంలో 21వ అధ్యాయంలో దానిని నూతన యెరూషలేము పట్టణము అని అదే ఐడియాని దేవుడు రాబోయేటువంటి నిత్యత్వంలో కూడా ఆ పట్టణం యొక్క పేరును ఆయన ఉండనిచ్చాడు. అంటే పట్టణం యొక్క రూపురేఖలు భౌతిక స్వరూపం కాదు అక్కడ, ఆ పట్టణము ఎందుకు దేవుడు స్థాపించాడు అనే దానికి ఉద్దేశం. నా నామం ఇక్కడ నిత్యము ఉండాలి, ప్రజలు ఇక్కడ నీతి న్యాయాలు తెలుసుకోవాలి, ప్రజలు ఇక్కడ దేవునికి ఆరాధన చెల్లించాలి, దేవుని ఉపదేశం ఇక్కడ వినాలి, ఇక్కడ నుండి రక్షణ భూదిగంతాలకు విస్తరించాలి, యెరూషలేము యొక్క కాంతి ప్రజలందరి మీద ప్రకాశించాలి, చుట్టూ దేశాల ప్రజలందరూ ఈ కాంతికి యెరూషలేమునకు రావాలి, వాళ్ళు దేవుని ఆరాధించి దేవుని గురించి తెలుసుకుని ఇక్కడ నుండి వెళ్ళి తమ తమ దేశాలలో వారు దేవునిని అనుసరించేవారుగా ఉండాలి. యెరూషలేము ఒక తల్లిగా ఉండాలి జనానికి అని దేవుని ఆలోచన.
ఎథియోపియా దేశం నుండి నపుంసకుడు యెరూషలేమునకు వచ్చి ఆరాధించి వెళ్తూ ఉన్నాడని మనం అపోస్తుల కార్యంలో చదువుతాం. అప్పుడు అతను యెరూషలేమునకు వచ్చి వెళ్ళిన తరువాత అతను సత్యం తెలుసుకున్నాడు. Then he understood the truth. యేసయ్య కూడా చెప్పారు, మీరు యెరూషలేమును నుండి ప్రారంభించి యూదయ, సమరయ, గలిలయ, భూదిగంతాల వరకు మీరు సువార్తను ప్రకటించండి, మీరు నాకు సాక్షులై ఉండండి. ఇప్పుడు యెరూషలేము ఉండాలా? యెరూషలేము కోసం మనం ప్రార్థన చేయాలా? యెరూషలేము ఎందుకు ప్రాముఖ్యమైందంటే యెరూషలేము బాగుగా కట్టబడిన పట్టణం వలె ఉండాలి. ఈ కట్టబడుట అంటే అర్థం ఏంటంటే కలిసి ఉండుట అని అర్థం. సో కలిసి ఉండుట, కట్టబడుట అంటే కలిసి ఉండాలి. రాయి రాయి కలిసి ఉంటేనే కట్టుబడి అనేది ఉంటుంది. ప్రభు చెప్పాడు, యెరూషలేమా, ఒక దినం వస్తుంది, నీ మీద రాయి ఒకటి రాయి నిలబడదు, నీ శత్రువు వచ్చి రాయి మీద రాయి ఉండకుండా దాన్ని కూల్చేస్తాడు అని చెప్పాడు. అంటే భౌతిక పట్టణం కూలిపోబోతుంది అని ప్రభు చెప్పాడు. ఈ కీర్తనకారుడి యొక్క ఉద్దేశం ఏంటంటే బాగుగా కట్టబడటం అంటే ఐక్యత, ఐక్యత కలిగి ఉండాలి. ఇక్కడ మనం ప్రార్థించవలసింది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాజ్యం నిలిచి ఉండాలంటే బాగుగా కట్టబడిందై ఉండాలి. సంఘము నిలిచి ఉండాలంటే బాగుగా కట్టబడిందై ఉండాలి. ఒక్కొక్కరము ఆత్మ సంబంధమైన రాళ్ళు వలె కట్టబడుచు మనము దేవుని ఆలయమగుటకు వృద్ధి చెందుతూ ఉన్నాము అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనము స్పిరిచువల్ టెంపుల్ గా మనం మారుతున్నాం. యెరూషలేము ఒక సాదృశ్యం. ఈ యుగంలో మన కాలంలో నెరవేరిన సంఘం యొక్క నెరవేర్పే యెరూషలేము యొక్క సాదృశ్యం. ఒకప్పుడు యెరూషలేము ఒక ఛాయగా ఉన్నది. మందసాన్ని యెరూషలేమునకు దావీదు తెచ్చాడు. తెచ్చి యెరూషలేములో అక్కడ ఉండాలని కోరుకున్నాడు. సొలొమోను అక్కడ మందిరాన్ని కట్టించాడు. ఆ మందిరము దేవుని యొక్క మహిమతో నిండింది. ఇప్పుడు ఆ మందిరమే యేసుక్రీస్తునందు ఈ రోజున మన మధ్యలో నివసించుచు ఉన్నది. మనం ఇప్పుడు మీరు అక్కడ ఇద్దరు ముగ్గురు దేవుని సన్నిధిలో కూడుకుని ఆరాధిస్తున్నారు అంటే మీరు యెరూషలేము యొక్క సాదృశ్యమై ఉంటున్నారు. అక్కడ బాగుగా కట్టబడిన వారుగా ఉన్నారు. ఆత్మ సంబంధమైన రాళ్ళు వలె మీరు మందిరంగా కట్టబడ్డారు. దేవునికి అనుకూలమైన బలులు మీరు అర్పిస్తున్నారు. ఇక్కడ ఈ మందిరానికి వెళ్ళినప్పుడు ఈ ప్రజలకు ఎందుకు ఈ సంతోషం కలిగించిందంటే ఇక్కడ ఒక అద్భుతమైన మాట, ఇశ్రాయేలీలకు నియమించబడిన శాసనములను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై. చాలా చాలా వివరంగా రాయబడింది. ఏంటంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కాదు, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కాదు, ఇశ్రాయేలీలకు నియమించబడిన శాసనములను బట్టి. నిన్న మేము నా సహోదరులు ఇజ్రాయెల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్గా నియమించబడిన మెనాకిమ్ గారు ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకుని నన్ను తీసుకుని వస్తున్నటువంటి తరుణంలో ఒక స్ట్రీట్ వర్డ్ కనపడింది, అంటే స్ట్రీట్ నేమ్ కనపడింది. హా హలక అనేటువంటి ఒక స్ట్రీట్ నేమ్ కనపడింది. కనబడిన వెంటనే నాకు కొంచెం వీటి మీద కాస్త అంత అవగాహన ఉంది. నేను అన్నాను, ఆ హలక అంటే ఇది శాసనాన్ని గురించి కదండి ఇది, హలక అనేటువంటిది లేదా శాసన వివరణ అంతేనా అని అడిగితే అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, పూర్వకాలం నుండి ఇశ్రాయేలుకి ఇవ్వబడినవి నీవు చేయొచ్చు, నీవు చేయకూడదు అనే ఆజ్ఞలు ఉన్నాయి. చేయొచ్చు అనేవి ఎంత ముఖ్యమైనవో, చేయకూడదు అనేవి కూడా, don't, you shall not do అనేది కూడా అంతే ప్రాముఖ్యమైనది. అయితే ఇది ఎలా చెయ్యాలనేది ఎలా తెలుస్తుందో తెలుసా డేవిడ్ అని ఆయన ఏమన్నారంటే, దీనికి సంబంధించి హలక అనే ఒక వివరణ అనేది ఉంటుంది. అనగా ఒక ఆజ్ఞ ఉంది, దొంగిలకూడదు అనేది ఒక మొక్కే, జస్ట్ ఒక లైన్. కానీ ఆ దొంగిలకూడదు అనేది ఏ కండిషన్లో, ఏ విధానంలో, ఎప్పుడు, ఎలాగూ, ఏం చేస్తే అది నేరము, ఏది చేస్తే అది నిరపరాధము అనేది మనకి తెలియాలి అంటే దీని గురించి పూర్తి వివరణ అవసరమై ఉంటుంది. ఇలాంటిది మనకు అవసరమై ఉంటుంది. సో ఈ వివరణ కోసమే ఆ హలక అనేది ఇచ్చారు. ఇప్పుడు దేవుని ఆరాధించాలంటే మనం తెలుసుకుని ఆరాధించినట్లయితే, దేవుని నియమాన్ని బట్టి ఆరాధించినట్లయితే మనకి ఎంతో క్షేమం. అయితే ఇక్కడ ఏం చేయమన్నాడు? ఇలా ప్రార్థన చేసి ఆరాధించి వారి గోత్రాలందరూ వచ్చి యెరూషలేము క్షేమము కొరకు వారు ప్రార్థన చేయాలంట. సో అందరూ ఏకీభవించి చేయాల్సిన ప్రార్థన ఏంటంటే యెరూషలేము క్షేమం. కానీ ఇక్కడ ఈరోజు ఏమంటుందో తెలుసా అండి? క్షేమము కలుగును గాక అని అనకుండా ఇప్పుడు యుద్ధాలు కావాలి అని కోరుకుంటున్నారు జనం. యుద్ధము కలుగును గాక అంటున్నారు. సో యెరూషలేము క్షేమం కోసం మనం అడిగితే ఏంటి మనకు కలిగేటువంటి బ్లెస్సింగ్ ఏంటంటే, యెరూషలేము క్షేమము మనకు కూడా క్షేమము. నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక, నీ నగరులలో క్షేమముండును గాక. నా సహోదరుల నిమిత్తము, నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగును గాక అని నేనందును. ఈరోజు ఎంతమంది అంటారు? ఒకసారి మీరు అందరూ అనండి, యెరూషలేమా నీకు క్షేమము కలుగును గాక, నా సహోదరుల నిమిత్తం, నా సహవాసుల నిమిత్తం. సో అక్కడ నాకు బ్రదర్స్ ఉన్నారు, నా ఫెలో ఫ్రెండ్స్ ఉన్నారు. మనకు ఫ్రెండ్స్, మనము ఒక నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా పాలిభాగస్తులమై ఉన్నాం కనుక సహోదరులు సహవాసుల నిమిత్తం యూనిటీ, ఫెలోషిప్ ఉంది ఇక్కడ. ఆత్మ ఎక్కడుంటే అక్కడ ఐక్యత ఉంటుంది, సహవాసం ఉంటుంది. దీని నిమిత్తమే యెరూషలేము ఒక మాన్యుమెంట్గా నిలబడి ఉంది ఫెలోషిప్కి, యూనిటీకి, స్టెబిలిటీకి, శాల్వేషన్కి, షాలోమ్కి. Jerusalem is a symbol of all these thing. దీనికి ఒక గొప్ప చిహ్నమై ఉంది. అందుకే క్షేమము కలుగును గాక.
కోట నిలబడినట్టు నీవు నిలబడదువు గాక, నీ ప్రాకారాలలో నెమ్మది ఉండును గాక. నీ శత్రువు ప్రాకారం ఎందుకని అంటే శత్రువు రాకుండా. ఇప్పుడు చుట్టూ ఎవరు ప్రాకారం అంటే మనందరి ప్రార్థనలు, అలాగే జీవము గల దేవుడే ఈ దేశానికి ప్రాకారంగా ఉన్నాడు. కనుక అలాగూ మనం చేసినట్లయితే మనకు కూడా ఏం కలుగుతుంది? క్షేమం కలుగుతుంది. మీ క్షేమము నది వలె ఉంటుంది. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇలాగ మనము మన దేవుని గురించి ఎరిగినప్పుడు, ఆయన యొక్క ఆలోచన గురించి ఎరిగినప్పుడు యెరూషలేము ఎంత ముఖ్యమైందో, యెరూషలేము కోసం ప్రార్థించుట ద్వారా ఎంతమందికి ఈ పట్టణము ఆదరణ ఇవ్వగలదు. ఈ పట్టణం నిల్చుంటే ప్రపంచంలో నీతి, న్యాయము, రక్షణ, సమాధానము, శాంతి ఈ పట్టణాన్ని బట్టి ప్రపంచం నిలిచి ఉంటుంది. కారణం యేసుక్రీస్తు ప్రభువారి పట్టణానికి వచ్చి ఆయన ఇక్కడ 1000 ఏళ్ల రాజ్యం చేయబోతున్నాడు కనుక అప్పుడైనా ఈ పట్టణమే ప్రపంచానికి నీతి న్యాయాలు తెలపబోతుంది. అందుకే నిలిచి ఉండాలని ప్రార్థించు వారందరికీ దేవుడు వారి కుటుంబాలను కూడా బాగుగా కడతాడు. మీ కుటుంబాలు బాగుగా కట్టబడతాయి, మీ జీవితాలు బాగుగా కట్టబడతాయి. క్రీస్తు అనే బండ మీద మన యొక్క సంఘాలు బాగుగా కట్టబడతాయి. అప్పుడు మనము మన కుటుంబం అందరూ సహోదరులు సహవాసులు కలిసి దేవుణ్ణి ఆరాధించినప్పుడు కమ్యూనిటీగా మనందరికి సంతోషం కలుగుతుంది. అలాంటి శుభాలు మీ అందరికీ తెలియజేస్తూ ఈ పరిశుద్ధ దినమున దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. మరలా మన ముందుకి క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కనుక అందరూ కూడా ప్రార్థన బలంగా చేయండి. నూతన సంవత్సరం కొరకు సిద్ధపడండి. ఈ సంవత్సరం అంతా కాచిన దేవుని స్తోత్రాలు చెల్లించండి. అదేవిధంగా మరి పండుగ మనకి ఈ యొక్క దినాలన్నింటిలో జరిగే కార్యక్రమాలన్నిటి విషయమై అందరూ సహకరించండి, పరిచర్య చేయండి, మందిరం విషయంలో ఆలోచించండి. ప్రతి పనిని కూడా సహోదరుల నిమిత్తం, సహవాసుల నిమిత్తం, నా దేవుని మందిరం నిమిత్తం మనం ప్రార్థన చేసి వీటిలన్నిటిలో కలిసి చేయి కలిపి ముందుకెళ్తే రాబోతున్న నూతన సంవత్సరంలో మనం బాగుగా కట్టబడిన వారంగా, క్షేమము గల వారంగా మనం జీవితాలని దేవుడు ఆశీర్వదించి స్థిరపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షలోం. నేనుండే ఈ కొద్ది దినాల కొరకు నా క్షేమం కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. నెక్స్ట్ సండేకి నేను మీ మధ్యలో ఉంటాను కనుక నెక్స్ట్ సండే ప్రభు బలలో మనందరూ పాల్గొనబోతున్నాం. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అందరికీ shalom. God bless you. Thank you. Praise the Lord.